అందరికీ నమస్కారం. Welcome to 77 media. YS Jaganmohan Reddy గారు షర్మిల గారి మధ్య విభేదాలు వచ్చిన తర్వాత ఆమె జగన్ గారికి దూరమైంది. వైఎస్ఆర్ Congress పార్టీని వీడిపోయింది. ఆ తర్వాత తెలంగాణలో పార్టీ పెట్టింది. అక్కడ ప్రజలు ఆ పార్టీని నమ్మలేదు. అక్కడ నుంచి పార్టీని మూసేసి తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంటర్ అయింది. Congress పార్టీలో చేరింది. ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టింది. అయితే వైఎస్ షర్మిల గారు Congress పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత 2024లో మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. అయితే ఆ ఎన్నికల్లో షర్మిల గారి ప్రభావం పెద్దగా లేదు. Congress పార్టీని ప్రజలు ఆదరించలేదు. ఆమె కడప ఎంపీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే వైఎస్ షర్మిల గారి వలన Congress పార్టీకి లాభమా నష్టమా? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా సంవత్సరాల పాటు Congress పార్టీలో ఉన్నారు. ఆ పార్టీ తరపున రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన మీద ఉన్న గౌరవంతో వైఎస్ షర్మిల గారిని Congress పార్టీ ఆదరించి ఆమెకు ఆంధ్రప్రదేశ్ పార్టీ పగ్గాలు అప్పగించింది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు షర్మిలను కూడా అభిమానిస్తారు. Congress పార్టీ ఏపీలో బలపడుతుందని Congress పార్టీ నాయకులు అనుకున్నారు. అయితే అది జరగలేదు. ఆమె పార్టీ బాధ్యతలు చేపట్టినా ఏమాత్రం ప్రజలు ఆమెను నమ్మలేదు. ఆమె వలన పార్టీకి ఎలాంటి లాభం చేకూరలేదని Congress పార్టీ నాయకులే చర్చించుకునే పరిస్థితి. ఒక రాజకీయ నాయకుడు కావచ్చు లేదా మహిళా నాయకురాలు కావచ్చు, ఒక పార్టీ బాధ్యతలు చేపట్టినప్పుడు ఎలాంటి పద్ధతి పాటించాలి, ఆ పద్ధతులు పాటిస్తేనే పార్టీ బలపడుతుంది. మరి షర్మిల గారు ఇవన్నీ పాటిస్తున్నారా? ఆమె మీడియా సమావేశం పెట్టినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారిపై ఆరోపణలు, విమర్శలు చేయడం తప్ప కూటమి ప్రభుత్వాన్ని పెద్దగా వ్యతిరేకించడం లేదు. అది అందరికి తెలిసిన విషయమే. షర్మిల గారు మీడియా సమావేశం నిర్వహించినా ఆమె ఏం మాట్లాడినా ఒక వర్గం మీడియా మాత్రం ఆమె మాట్లాడిన మాటలన్నీ పక్కన పెట్టి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డిపై ఏవైతే విమర్శలు చేస్తారో అవి మాత్రమే హైలైట్ చేస్తారు. కూటమి ప్రభుత్వంపై ఏం మాట్లాడినా అవి మాత్రం ఆ వర్గం మీడియా రాయదు, ప్రజల్లోకి తీసుకెళ్ళదు. అయితే షర్మిల గారు ఈ పద్ధతులు పాటిస్తున్నారా అనేది ఒక్కసారి మనము తెలుసుకుందాం. ఏపీలో Congress పార్టీ అధ్యక్షురాలుగా ఆమె ఉంది. మరి ఈ పద్ధతులు పాటిస్తున్నారా? ముఖ్యంగా నాయకులు ఏ విధంగా నడుచుకోవాలి అంటే అధికారం చేపట్టే వరకు నిత్యం ప్రజల్లో ఉండాలి. షర్మిల గారు నిత్యం ప్రజల్లో ఉండారా లేరా అనేది అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలంతా చూస్తున్నారు. ఆమె ఎప్పుడు మీడియా ముందుకు వస్తుందో కూడా తెలియదు. తర్వాత ప్రజా సమస్యలపై అవగాహన కలిగి ఉండాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చాలామంది రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, పంటలకు గిట్టుబాటు ధర లేక. దానిపైన ఆమె ఎంత మాత్రం పోరాడిందో, ఆందోళన చేసిందో అందరికీ తెలుసు. అలాగే కార్యకర్తలకు భరోసా ఇవ్వాలి. మరి షర్మిల గారు కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారా? చాలామంది Congress పార్టీ నాయకులే ఆమెను విభేదిస్తున్నారు. త్వరలోనే ఆమె అధ్యక్ష పదవి కూడా పోయే అవకాశం ఉంది అనే ప్రచారం కూడా జరుగుతుంది. ప్రభుత్వ పథకాలపై కొద్దో గొప్ప జ్ఞానం కలిగి ఉండాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, చాలా వాగ్దానాలు చేశారు. సూపర్ 6 ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. మరి సూపర్ 6 పథకాలన్నీ కూటమి ప్రభుత్వం అమలు చేయలేదు. ఇంకా ఆడబిడ్డ నిధి, అలాగే యువకులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి, కొన్ని సామాజిక వర్గాల మహిళలకు 50 సంవత్సరాలు నిండితే పింఛన్ ఇస్తామన్నారు. ఇవేమీ కూటమి ప్రభుత్వం చేయలేదు. దీనిపైన షర్మిల గారు ప్రశ్నించడం లేదు. ఇకపోతే జిల్లా స్థాయి, నియోజకవర్గం, మండల స్థాయి పోరాటాలు చేయాలి పార్టీ తరఫున. మరి షర్మిల గారు Congress పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లా స్థాయిలో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, లేదా మండల స్థాయిలో కావచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏవైనా పోరాటాలు చేశారా అంటే ఎలాంటి పోరాటాలు చేయలేదని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజలకు అంతా అర్థమవుతుంది. వారు ఏదైనా పోరాటాలు చేస్తే ఖచ్చితంగా ప్రజల్లోకి వెళుతుంది. అలా చూసుకుంటే అవేం చేయడం లేదు. జిల్లా, నియోజకవర్గం, మండల స్థాయి కమిటీల విధులు తెలుసుకోవాలి. పార్టీ ఏం చేస్తుందంటే జిల్లా స్థాయిలో, నియోజకవర్గం స్థాయిలో, మండల స్థాయిలో కమిటీలు వేస్తుంది. ఆ కమిటీల వలన పార్టీ బలపడుతుంది. ఎందుకంటే కింది స్థాయి వరకు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ఈ కమిటీలు ఎంతో అవసరం. మరి షర్మిల గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లా, నియోజకవర్గం, మండల స్థాయిలో కమిటీలు వేశారా? నాయకులు ఎలాంటి విధులు నిర్వహించాలో ఆమెకు తెలుసా? పార్టీని అభివృద్ధి పదంలో నడిపించడానికి కొత్త కొత్తగా ఆలోచనలు చేయాలి. మరి షర్మిల గారు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో తెలియదు. ఆమె వచ్చిన తర్వాత Congress పార్టీ ఏమాత్రం బలపడలేదు. అది అందరికీ తెలిసిన విషయమే. పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి దృఢ సంకల్పం కలిగి ఉండాలి. మన ఏపీలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. మరి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నాయకురాలుగా ఆమె దృఢ సంకల్పంతో పనిచేయాలి. కానీ అలా ఆమె చేయడం లేదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై మీడియా ద్వారా ప్రశ్నించాలి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా కొన్ని పథకాలు అమలు చేయడం లేదు. అలాగే గిట్టుబాటు ధర లేక చాలామంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. చాలామందికి పింఛన్లు తొలగించారు. ఇప్పుడు తాజాగా వైసీపీ ప్రభుత్వం పేదలకు మంజూరు చేసిన ఇండ్లను కూడా రద్దు చేస్తున్నారు. ఇలా ప్రభుత్వం వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టేటప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడే ప్రతిపక్ష పార్టీ నాయకునికి ప్రజల్లో ఒక గౌరవం వస్తుంది. మరి షర్మిల గారు అలాంటి పని చేయడం లేదనేది అందరికీ తెలుసు. ఆమె ఎంతసేపు ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైసీపీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తూ వస్తుంది. అంతకుమించి ఆమె చేసేది ఏమీ లేదు. ఇక కొత్త వారిని పార్టీలోకి చేర్చుకోవాలి. షర్మిల గారు ఏపీ Congress పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎంతమంది Congress పార్టీలో చేరారు, ఆమె ఎంతమందిని చేర్పించారు అంటే దానికి మాటలు లేవు ఇక. ఎందుకంటే ఆమె వచ్చిన తర్వాత పార్టీలో ఎవరు చేరలేదు, Congress పార్టీ నుంచే బయటికి వెళ్ళారు. అందులో కూడా ఆమె వైఫల్యం చెందింది. ఇకపోతే ప్రభుత్వం చేసే తప్పిదాలు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. పార్టీ అధికారంలోకి రావాలన్నా, బలపడాలన్నా ప్రభుత్వం చేసే వ్యతిరేక కార్యక్రమాలను ఎప్పుడైతే ప్రజల్లోకి తీసుకెళ్ళి పోరాటాలు, ఆందోళనలు చేస్తారో అప్పుడే పార్టీ బలపడుతుంది. మరి షర్మిల గారు అలాంటివి ఎక్కువగా చేయడం లేదు. ఈ మధ్యకాలంలో షర్మిల గారు ఒక కార్యక్రమం చేపట్టారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిసి రైతుల సమస్యలు చెప్పాలనుకున్నారు. కానీ ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. అదొక్కటే కాకుండా ఇంకా చాలా వాటిపైన ఆమె ఆందోళనలు, పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక సోషల్ మీడియా ద్వారా ప్రచారం ఎక్కువగా చేయాలి. ప్రస్తుత సమాజంలో సోషల్ మీడియాను ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటున్నారు. ప్రజలందరూ సోషల్ మీడియాలో వస్తున్న ప్రతి వార్తను చూస్తున్నారు. Congress పార్టీ ద్వారా ఏవైనా కార్యక్రమాలు చేపడితే వాటిని సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి Congress పార్టీకి అలాంటి పరిస్థితి లేదు. వారు ఏ కార్యక్రమాలు చేపట్టినా ప్రజల్లోకి పెద్దగా వెళ్ళడం లేదు. ఇకపోతే లాస్ట్ ధైర్యం కోల్పోకూడదు, అలాగే డబల్ గేమ్ ఆడకూడదు. మెయిన్గా రాజకీయ నాయకులు డబల్ గేమ్ ఆడకూడదు. కానీ షర్మిల గారు డబల్ గేమ్ ఆడుతున్నారని వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఆమె తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది. ఎంతసేపు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన మాత్రం అనేక రకాలుగా విమర్శలు చేస్తుంది. చంద్రబాబు గారి పైన, కూటమి ప్రభుత్వం పైన ఎక్కువగా విమర్శలు, ఆరోపణలు చేయడం లేదు. ఆమె తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తుందని వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దీనివలన కూడా Congress పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుంది. ఆమె డబుల్ గేమ్ ఆడుతున్నారనేది వైసీపీ నాయకులు చెప్తున్నారు. నేను అలా కాదు, మా పార్టీని బలపరచడానికి అలాగే గెలిపించడానికి పలు రకాలుగా కృషి చేస్తున్నాను, ప్రభుత్వంపై పోరాడుతున్నాను, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలను వ్యతిరేకిస్తూ నేను ఆందోళనలు, పోరాటాలు మా Congress పార్టీ నాయకుల ఆధ్వర్యంలో చేస్తున్నాము, కార్యకర్తలు మా పార్టీకి అండగా ఉన్నారు. ఇలా ప్రతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడే షర్మిల గారికి కూడా ఒక గుర్తింపు వస్తుంది. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిపై ఆయన పైన కోపంతో ఏదేదో మాట్లాడితే ప్రజలు వినే పరిస్థితిలో లేరు. ఆమె నిజంగా Congress పార్టీని బలపరచాలి, అధికారంలోకి తీసుకురావాలి అనుకుంటే కూటమి ప్రభుత్వంపై పోరాటం చేయాలి, ఆందోళన చేయాలి. రాష్ట్రంలో ప్రజలకు, రైతులకు ఎవరికైనా ప్రభుత్వం వల్ల ఏదైనా నష్టం కలిగితే దానిపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. అప్పుడు ప్రజల్లో గుర్తింపు వస్తుంది. అలా కాకుండా ఏపీలో Congress పార్టీ అధ్యక్షురాలుగా ఉండి కూటమి ప్రభుత్వంపై పోరాడకుండా వైసీపీపై విమర్శలు చేస్తే Congress పార్టీ ఎప్పటికీ బలపడదు. దీనివలన షర్మిల గారికి నష్టం కలుగుతుంది. Congress పార్టీ పెద్దలు చివరికి ఆమె వల్ల పార్టీకి ఎలాంటి ఉపయోగం లేదని గుర్తించారంటే ఆమెను అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తారు. తర్వాత ఆమె రాజకీయాలలో ఉన్న పెద్ద విలువ ఉండదు. ఇది షర్మిల గారు గుర్తుపెట్టుకోవాలి. Congress పార్టీని బలపరిచి 2029 ఎన్నికల్లోనైనా ఆ పార్టీని గెలిపించడానికి ఆమె దృఢ సంకల్పంతో పనిచేయాల్సిన అవసరం ఉంది.